నంద్యాల పట్టణంలో ప్రశాంత వాతావరణంలో బార్ లైసెన్సులకు నూతన ప్రక్రియ ప్రశాంతంగా జరగడంతో లక్కీ డిప్ ద్వారా వాట్సాప్ను దక్కించుకున్న యాజమాన్యం వారు కొండారెడ్డి ఆధ్వర్యంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించిన బార్ అసోసియేషన్ నాయకులు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో బారు నూతన పాలసీని ఎక్సైజ్ పోలీస్ అధికారులు ప్రశాంతంగా లక్కీ డిప్ ద్వారా నిర్వహించడం జరిగిందని, అందుకు ఎంతగానో కృషి చేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్ సహకారంతో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో జిల్లా అధికారుల సమక్షంలో లక్కీ డిప్ తీయడం జరిగిందని, ఈరోజు లక్కీ డిప్లో బార్లు దక్కించుకునే వారందరము బార్ అసోసియేషన్ నాయకులతో కలిసి మంత్రి ఫరూక్ను సత్కరించడం జరిగిందని, నంద్యాలలో శాంతికి నిదర్శనం మంత్రి ఎన్ఎండి ఫరూక్ అని బార్ అసోసియేషన్ నాయకులు తెలిపారు.
Sir sir. మనోడు ఏడువే నరసింహుడు తినలే మనోడు ఉన్నాడే మనోడిది.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన మద్యం పాలసీకి సంబంధించి రాష్ట్రంలో మొత్తం ఎనిమిది వందల నలభై బార్లకు గాను టెండర్స్ పిలిచడమైంది. అందులో భాగంగా మళ్ళీ టెన్ పర్సెంట్గా ఎనభై నాలుగు బార్లు గౌడ్ కులాలకు, బీసీలకు, గౌడ్లకు, తర్వాత వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నంద్యాలకు వచ్చి టౌన్కి వచ్చేసి పద్నాలుగు జనరల్ కేటగిరీ కింద ఒకటి గౌడ్స్కి ఇచ్చారు. మొత్తం పదహైదు బార్లు కూడా నంద్యాల టౌన్లో ఎక్కడ ఏ ఇబ్బందులు ఏ సమస్య లేకుండా వ్యాపారస్తులకు వ్యాపారస్తులందరికీ అనుకూలంగా పోవాలనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ వారు, ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ విధంగానే అందరం మన మంత్రి గారు పెద్ద పెద్దలైన నంద్యాల పట్టణ వాస్తవులు మంత్రి గారి పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు ఆదేశాల మేరకు ఎక్కడ వ్యాపారస్తులకు ఏ ఇబ్బందులు కలగకుండా అన్ని విధాలుగా చూసుకోండి.
నంద్యాల ఎక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ పడ్డాయి.
హండ్రెడ్ పర్సెంట్
గవర్నమెంట్ ఆదాయం వస్తా ఉంది. నా ప్రతి బారుకు నలుగురు అప్లికేషన్ కాంపిటీటర్స్ ఉండాలన్నారు.
నాలుగు అప్లికేషన్.
నలుగురు కాంపిటీటర్స్ ఉన్నారు. ఈఎస్ కూడా అందరు కూర్చోబెట్టి గొడవ లేకుండా అన్ని బార్లు కూడా సజావుగా జరిగింది సార్. కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. నంద్యాల జిల్లాలో మొత్తం అన్ని బార్లు కూడా పదహైదు బార్లు కూడా నంద్యాలలో ఈ రోజు టెండర్లు పడినాయి. ఎవరికి వాళ్ళు పంచుకోవడం అంటే అట్లా కాదు, ఎవరికి వాళ్ళు అని కాకుండా గవర్నమెంట్ పన్ను నామ్స్ ప్రకారం వాళ్ళకు ఈ బండి బార్లు రావడం జరిగింది. లాటరీ ప్రకారమే, దీంట్లో ఏమి ఇల్లీగల్ లేదు, క్లియర్గా జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం వచ్చినందుకు thanks అని చెప్పి మరి ముఖ్యంగా ఈఎస్కు ధన్యవాదాలు తెలియజేస్తాను.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.